శాటిలైట్ సిటీలో వెలిసిన సిరి గణపతి నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పదవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు భక్తులు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా పంచామృతాలతో పాలాభిషేకం పురోహితులు మండా మోహన్ శర్మచే నిర్వహించారు. వేప చెట్టు, రావి చెట్టు, లక్ష్మీనారాయణలకు బత్తిన అప్పారావు కుటుంబ సభ్యుల చేత జరిపించారు. భక్తులు స్వామివార్ల అనుగ్రహం పొందారు. అనంతరం అన్న సమారాధనలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
ఈరోజు శాటిలైట్ సిటీలో శ్రీ గణపతి నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా బి బ్లాక్లో గొప్ప అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు యావన మంది కూడా హాజరయ్యి మరి స్వామివారికి పాలాభిషేకములు పంచామృతములతోటి చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందారు. ప్రతి ఏటా కూడా శ్రీ గణపతి నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వద్ద భక్తులు యావన మంది కూడా తమ తమ చేతుల మీదుగా పాలాభిషేకం జరిపించుకుంటూ అన్నదాన కార్యక్రమం విజయవంతంగా చేస్తున్నారు. ప్రతి ఏటా కూడా ఇలాగే జరుగుతుందని మరి భక్తులు యావన మంది కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని, ఇది దినదిన ప్రవర్ధమానం అవ్వాలని మరీ మరీ ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ శాటిలైట్ సిటీలో సుభిక్షంగా ఉండాలని, ఎప్పుడు కూడా ఆ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఏ సమస్యలు లేకుండా అందరూ విజయవంతంగా సుఖంగా జీవితం గడపాలని ఆ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఈ ప్రజానికం అందరి మీద ఉండాలని, సర్వే జనం సుఖినో భవంతు, అందరూ సుఖంగా ఉండాలి, భక్తిభావంతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి జై. గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి జై. గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.